TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రముఖ సినీ నటుడు హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గురువారం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆధ్యాత్మిక పర్యటన చేపట్టారు. దీనిలో భాగంగా అంతర్వేదిలోని లక్ష్మీ నరసింహస్వామివారిని, అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా అంతర్వేది చేరుకున్న ఆయన ఆలయం వద్ద లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించి, తదుపరి అయినవిల్లి చేరుకుని విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించి అనంతరం పదివేల కొబ్బరికాయల మొక్కుబడిని స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా రెండు ఆలయాల వద్ద అధికారులు, పురోహితులు ఆయనకు ఘన స్వాగతం పలికి స్వామివార్ల చిత్రపటాలను, ప్రసాదాలను అందించి వేదాశీస్సులు అందజేశారు. ఈ నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల తాను నటించిన కిష్కింధపురి సినిమా విజయవంతం కావడంతో మొక్కుబడి తీర్చుకోవడానికి కోనసీమ విచ్చేసినట్లుగా తెలిపారు. రెండు ఆలయాల వద్ద తనకు ఘన స్వాగతం పలికి వేదాశీస్సులు అందజేసిన పురోహితులకు, ఆలయ సిబ్బందికి శ్రీనివాస్ ధన్యవాదాలు తెలిపారు.
జరుగుతూ ఉండండి, దర్శనం జరగండి, జరుగుతూ ఉండాలి, దర్శనం వారు జరుగుతూ ఉండాలి. జరగండి అమ్మ తల్లి, జరుగుతూ ఉండండి అమ్మ, దర్శనం వారు జరుగుతూ ఉండండి.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.